సికింద్రాబాద్లో మున్నూరుకాపు అపెక్స్ కౌన్సిల్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. మీటింగ్కు ఎంపీ శ్రీ వద్దిరాజు రవిచంద్ర, కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ హాజరయ్యారు. కార్యక్రమంలో వివిధ జిల్లాల మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు పాల్గొన్నారు.
ఇప్పుడు మళ్ళా మనం పంచాయతీ పెట్టి ఇప్పుడు ఏం చేయాలి మరి? ప్రకాష్ అన్న చెప్పిండు ఎట్లా సర్వే జరిగింది ఏంటని. హరిశంకర్ అని. సో ఇప్పుడు ఏం చేద్దాం అన్నటువంటి చంద్రన్న, అదేవిధంగా కమలాకర్ అన్న వారికి స్వాగతం పలుకుతూ వేదిక పైన రావాల్సిందిగా కోరుతున్నా. మిగతా మిత్రులందరికీ, నాయకులందరికీ కూడా త్వరలోనే లక్ష్మణ్ గారు 6 గంటలకు వస్తామన్నారు. ఇప్పుడు మళ్ళా మనం పంచాయతీ పెట్టి ఇప్పుడు ఏం చేయాలి మరి? ప్రకాష్ అన్న చెప్పిండు ఎట్లా సర్వే జరిగింది ఏంటని.